ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారు ఈరోజు ఏం చెప్పబోతున్నారంటే, తల్లి, కొన్ని వేల మంది జీవితాలు నిలబెట్టిన రాళ్ల ఉప్పు పరిహారం ఇది. కేవలం 3 రోజుల్లో నీ కల నెరవేరుతుంది. నిర్లక్ష్యం చేయకుండా నేను చెప్పినట్లుగా నడుచుకోమ్మా అని చెప్పి బాబాగారు ఈరోజు మనందరి కోసం ఒక చక్కటి సందేశంతో పాటు రాళ్ల ఉప్పు పరిహారం కూడా చెప్తున్నారండి. మరి ఈరోజు ప్రత్యేకంగా రాళ్ల ఉప్పు పరిహారాన్ని మీరు ప్రయత్నం చేయవచ్చు. ఎవరి ఇంట్లో అయితే ఆర్థిక సమస్యలతో ఇబ్బందులు పడుతూ ఉన్నారో, అప్పుల బాధలతో ఇబ్బంది పడుతున్నారో, ఇంకా డబ్బు సమస్యలతో, అతి ముఖ్యంగా డబ్బు లేని కొరత మిమ్మల్ని బాగా పట్టి పీడిస్తున్న ఒకే ఒక్క ఆయుధం డబ్బు. ఈ డబ్బు లేకపోతే ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నవారు ఉంటారు. మరి ఈ రాళ్ల ఉప్పు పరిహారం ప్రత్యేకంగా చేయాలి. మీ సమస్య తీరిపోయే మీ కల నెరవేరాలి అంటే, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలి అంటే దీన్ని గుట్టుగా చేయాలి. ఈరోజు ఈ పరిహారం ఎలా చేయాలో నీకు ఈ వీడియో ద్వారా నేర్పిస్తాను తల్లి. తప్పకుండా ఈ శుక్రవారం నాడు ఆచరించవచ్చు. రాత్రి పడుకునేలోపు ఈ పరిహారాన్ని చెయ్యి. ఒకవేళ కుదరలేదు అంటే మంగళవారం నాడు లేదంటే శుక్రవారం నాడు మొదలు పెట్టవచ్చు. తల్లి, నువ్వు ఆత్మవిశ్వాసంతో నమ్మకంగా నన్ను ఏది కోరుకున్నా అది నీకు చేరవేరుస్తాను. అందులో ఎటువంటి సందేహం పెట్టుకోవద్దు. సాయి అని పిలిచి చూడు, ఓయి అని పలుకుతాను. బాబాను శరణు వేడు, కంటికి రెప్పలా నిన్ను కాపాడుతాను. తల్లి, ఎవరైనా వారి భారాన్ని పరిపూర్ణ విశ్వాసంతో నాపై ఉంచితే దాన్ని నేను భరిస్తూ వారిని కాపాడుతూ వస్తాను. ఎంతోమంది నన్ను నిందలు వేస్తూనే నిందిస్తూనే వారి జీవిత కాలాన్ని వృధా చేసుకుంటున్నారు తల్లి. జీవితం అనేది చాలా చిన్నది, నీకు ఎన్నో గుణపాఠాలను నేర్పిస్తుంది. నేను ఉన్నానని నువ్వు నన్ను నమ్మితే చాలు, నేను నీతోనే ఉంటాను. నీలో ధైర్యాన్ని నేను ముందుకు నడిపిస్తాను. ఎవరికి ఎప్పుడు భయపడవద్దు. అందరితో ప్రేమగా గౌరవంగా బ్రతుకు. ఆలస్యమైనా సరే ఎప్పటికైనా మంచి మాత్రమే గెలుస్తుంది, నిజం మాత్రమే నిలబడుతుంది. నువ్వు ఏది ఎంచుకుంటే అదే నీ జీవితం అవుతుంది. నీకు వ్యతిరేకంగా దుష్కృత్యాలు చేయువారిపై మండిపడవద్దు. షిరిడీ సాయి నిరంతరం నిన్ను రక్షిస్తున్నాడన్న నమ్మకంతో ప్రశాంతంగా ఉంటే చాలు. ఎవరి తప్పులు వారినే బాధిస్తాయి. ఈరోజు నిన్ను బాధించిన వారు రేపటి రోజున వారి జీవితంలో వారు అనుభవిస్తారు. ఒకవేళ నీ సంతోషానికి కారణమైన వారు నీ చుట్టూ ఉన్నవారు అనుకో, అప్పుడు నీకంటే అదృష్టవంతులు ఇంకెవ్వరూ ఉండలేరని అనుకో. ఎవరి గురించి చెడుగా మాట్లాడవద్దు. నిరంతరం నీ గురించే ఆలోచించు. నీ గురించే ఎవరైనా చెడుగా మాట్లాడితే స్పందించవద్దు. ఆ మాటలు నీకేమీ గుచ్చుకోవు. ఎవరు చేసిన పాపాలు వారికే ఫలితాన్ని అనుభవిస్తారు. నువ్వు చేసిన దానికి నువ్వే అనుభవించాలి, ఇంకొకరు అనుభవించరు కదా. ఇదే ఆనంద మార్గమవుతుంది. జీవితంలో అహంకారాన్ని ఎప్పటికీ నువ్వు పోగొట్టుకోవాలి. ఎప్పుడైతే అహంకారం తొలగిపోతుందో నీకు నా మధ్య అడ్డగోడ కూడా తొలగిపోతుంది. అప్పుడు మనమిద్దరం ఒకటే అవుతాం. లేస్తానేమో, దయచేసి మీరే నా చెయ్యి పట్టుకోండి బాబా. అప్పుడు మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ నా చెయ్యి వదలరు కదా అని నా బిడ్డ అడుగుతుంది. తల్లి, నీ చేతిని నేను ఎప్పుడో పట్టుకొని ఉన్నాను. నువ్వే నా నుండి దూరం కావాలని చూస్తున్నావు. నా పైన అవసరంగా నిందలు వేస్తున్నావు. నీ కోరిక తీరలేదని ఆ విషయంలోనే బాధపడుతున్నావు. ప్రతి క్షణం దాని గురించి ఆలోచిస్తున్నావు. ముందు అదే చెబుతున్నావు. తప్పకుండా నీ కోరిక తీరుస్తాను. నేను నీ ప్రార్థనలు వినడం లేదని అనుకోవద్దు. ప్రతిరోజు నీ ప్రార్థనలు వింటున్నాను మరియు నేను ప్రార్థనలన్నింటినీ మంజూరు చేస్తాను. కానీ నువ్వు ఎప్పుడూ శ్రద్ధ సబూరితో ఓపికగా ఉండాలి. ఆత్మను తెలుసుకోవడానికి జ్ఞానం కావాలి తల్లి. జ్ఞానం దొరకడానికి ధ్యానం చేయాలి. అదే ఆత్మ గురించి ఒకే మనసులో ఆలోచించడమే ధ్యానం అవుతుంది. అదే మనసుకు శాంతిని తృప్తిని కలిగిస్తుంది తల్లి. గుణం ఎప్పుడైనా గుడ్డిదైతే ఆలోచనలు అవే వీటిలా కనిపిస్తాయి. నువ్వు ఎన్ని పూజలు పునస్కారాలు చేసినా దేవుడు నిన్ను మెచ్చడు. గుణం ఎప్పుడు గర్భ సమర్పణగా ఉండాలి, గొప్పగా బ్రతకాలి. ఆలోచనలు ఎంతో గొప్పవిగా ఉండాలి. అప్పుడు నువ్వు పూజలు చేసినా చేయకపోయినా భగవన్నామ స్మరణ చేస్తే చాలు, నువ్వు ఉన్నత స్థాయిలో ఉంటావు. ఎన్ని నీళ్లు పోసినా ఎడారిలో మొక్క పెంచలేము కదా. ఎన్ని జన్మలు ఎత్తినా, ఎంత పాపం ఒడికట్టుకున్నా, ఎంత పాదసేవ చేసినా తల్లిదండ్రుల రుణం మాత్రం నువ్వు ఎప్పటికీ తీర్చుకోలేవు తల్లి. గుడిలో ఉన్న ఉండిలో డబ్బులు వేయడం కన్నా గుడి బయట ఉన్న యాచకుడికి 10 రూపాయలు ఇచ్చి నువ్వే అతనికి దేవుడివి అవుతావు. దేవుడు ఎక్కడో లేడు, ఒక మనిషి రూపంలోనే నీ చుట్టూ తిరుగుతూ ఉన్నాడు. నువ్వు ఎవరికి ఏ విధంగా సహాయపడతావా అని ఎదురు చూస్తున్నాడు. నీ కర్మఫలాన్ని తగ్గించాలని చూస్తున్నాడు తల్లి. ఎప్పుడైనా నీకు కష్టం కలిగితే, ఇష్టం లేని సంఘటనలు జరిగినా ఇది అంతా నీ మనసుకు శిక్షణ ఇవ్వడానికి. శరీరం మరణించిన తరువాత ఏదైతే నీతో వస్తుందో దానిని పవిత్రం చేయడానికి, దానిని పద్ధతిలో పెట్టడానికి భగవంతుడు చేసే సంకల్పమే కానీ నీ మీద ఇష్టం లేక కాదు, నిన్ను బాధ పెట్టాలని కాదు. బంగారాన్ని మంటలో వేసి ఎలా పవిత్రం చేస్తారో అలా నిన్ను ఇంకా ఎక్కువ పవిత్రం చేయడానికే ఆ భగవంతుడు అలా చేస్తాడు. ఏది ఎలా జరగాలో అలాగే జరుగుతుంది. దానిని మనం అంగీకరించలేకపోతే ఆలోచించి ఆలోచించి మనమే ఎన్నోసార్లు ఎన్నో సమస్యలను ఏర్పరచుకుంటున్నాము, ఎంతో ఒత్తిడిని అలజడిని ఏర్పరచుకుంటున్నాము. వీటన్నింటినీ వదిలి అన్నింటినీ అంగీకరిస్తూ మన ఎదుట ఏ పని అయితే ఉందో దానిని మనస్ఫూర్తిగా చేస్తూ ఎవరి స్వేచ్ఛ వారికిస్తూ ప్రతి ఒక్కరిని గౌరవిస్తూ ఆలోచన లేకుండా ప్రశాంతంగా ఉంటే ఇది నీకు ఆధ్యాత్మికంగా మారుతుంది. కొన్ని జన్మల నుండి వాసనా బలము తరుముతుంది వస్తుంది. శరీరం వదిలిపెట్టిన మనసు అదే కాబట్టి ఆ వాసన జీవుణ్ణి పట్టుకుంటుంది. దీనిని అధిగమించడానికి వీలుగా ఈశ్వరుడు ఒక్క మనిషి జన్మలో మాత్రమే మనకు బుద్ధిని ఇచ్చాడు. ఇతర ప్రాణులకు బుద్ధి లేదు. బుద్ధి అనగా మీ వాసనా బలమును గెలిచే ప్రయత్నమును మీరు చేయుట. ఇది భగవంతుని యొక్క రక్ష మనకు ఏ విధంగా అందిస్తున్నాడు అంటే, జీవితంలో ఒక గుణపాఠం ఇచ్చినప్పుడు దాని నుండి పొందే అనుభవమే అది భగవంతుడు ఇచ్చిన శిక్ష. తల్లి, నిజంగా చెప్పాలి అంటే నువ్వు స్వేచ్ఛగా చేస్తున్నట్టు కనపడే కర్మ వ్యవహారమంతా నిజానికి భగవంతుని యొక్క ఆజ్ఞానుసారమే. భగవంతుని చేతిలో నీవు ఒక పనిముట్టుగా ఉండు. ప్రతి దానిని నా కర్మ, నా ప్రాబ్దం అంటూ నీ నెత్తిన వేసుకోవద్దు. బాహ్యంలో కర్మాచరణ ఉండాలి, అంతరంలో భగవద్దీక్ష ఉండాలి. పూజ శరీరాన్ని చేత, జపం వాక్కు చేత, ధ్యానం మనస్సు చేత చేయబడుతున్నాయి. పూజ కంటే జపం, జపం కంటే ధ్యానం ఎంతో ఉత్తమమైనది. కాబట్టి ఉపవాసం చేస్తూ భోజనాన్ని ధ్యానించడం కంటే భోజనం చేసి భగవంతుణ్ణి ధ్యానించడం ఎంతో ఉత్తమం. ఏ శక్తి అయితే నిన్ను సృష్టించిందో ఆ శక్తి నువ్వు చేయవలసిన పనులన్నింటినీ చేసేలా చేస్తుంది. అహంకారాన్ని ఉనికి లేదు కనుక తీవ్రంగా విచారిస్తే అసలు పొందవలసింది ఏమీ లేదని తెలుస్తుంది. నియమించడానికి మనసు అంటూ లేదని తెలుసుకోవాలి. అసలు నీ ప్రయత్నమే లేదని గ్రహిస్తావు తల్లి. మనసు నుంచి వచ్చే అన్ని ఆలోచనల్లోకి నేను అనే తలంపై మొదటిది. ఇది లేచిన తర్వాతనే ఇతరుల తలంపుల్ని వస్తాయి. కాబట్టి యథార్థంగా ఉంటే ఎక్కడైనా నిర్భయంగా ఉండవచ్చు. వేషం వేస్తే ఎప్పుడు ఎవరు పట్టుకుంటారో అని మన మనసు మనకే శత్రువుగా బాధిస్తుంది. కాబట్టి నువ్వు నీలా బ్రతుకు, జ్ఞానాన్ని పొందు. జ్ఞానం శరీరాన్ని అలంబనగా చేసుకుని భక్తులను అనుగ్రహించినట్లు దైవం పర్వతాన్ని అలంబనంగా చేసుకొని భక్తులను అనుగ్రహిస్తుంది. ఆ దివ్య శరీరమే భగవంతుడు, ఆ దివ్య పర్వతమే ఆ పరమాత్ముని యొక్క నివాసం తండ్రి. సంపాదనను సులభంగా అనుభవించడానికి కొడుకుకి స్వాతంత్రం దొరుకుతుంది, కానీ అదే స్వాతంత్రం కొడుకు సంపాదించేటప్పుడు తండ్రికి దొరకడం లేదు. ఈ ప్రపంచంలో తల్లిదండ్రులు బిడ్డలకు బరువు అవుతున్నారు. అదే తల్లిదండ్రులు బిడ్డలు ఎప్పటికీ బరువు కారు. కాబట్టి తల్లి, నువ్వు నీ తల్లిదండ్రులను ఉన్నంతకాలం వారిని ఆనందించే విధంగా బ్రతుకు, అంతేకాని వారిని ఎప్పటికీ బాధ పెట్టవద్దు. ఉన్నవారి విలువ ఎప్పటికీ తెలియదు, అదే లేని వారి విలువ వారు లేనప్పుడు తలుచుకొని బాధపడుతుంటారు. తల్లి, నీకు ఆర్థిక ఇబ్బందులే కాదు, నీ ఇంట్లో ముందుగా నీ ఆలోచన విధానాన్ని మార్చుకోవాలి. నీ ఇంట్లో నెగిటివిటీ అంటే నకారాత్మక శక్తి కనుక ఉంటే దానిని వెంటనే దూరం చేసుకో. అప్పుడు నీ జ్ఞానం పెరుగుతుంది, నీ ఆలోచనలు కూడా మారుతాయి, నీ ఇంట్లో కూడా వాతావరణం సానుకూలంగా మారుతుంది తల్లి. గురువు నేర్పేది పాఠం, బ్రతుకు నేర్పేది అనుభవ పాఠం, శత్రువులు అనేది నేర్పేది గుణపాఠం. గురువు నేర్ప పాఠం శ్రద్ధగా విన్నవారికి జీవిత పాఠం చక్కగా బోధపడుతుంది. ఈ సాయి చెప్పేది నీ జీవితానికి ఎంతో ఉపయోగపడుతుంది. నీ చుట్టూ నిన్ను బాధ పెట్టేవారు ఉన్నా నువ్వు ఉన్నత స్థాయికి ఎదుగుతుంటే నిన్ను చూసి ఓర్వలేక వారు ఎప్పటికైనా వారు అలాగే ఉండిపోతారు. నీ స్థాయికి ఎప్పటికీ చేరుకోలేరు. సాయిని చూసి స్నేహం చేసేవారి కంటే మనసును చూసి స్నేహం చేసేవారే నిజమైన మిత్రులు. కాబట్టి స్నేహం అనే ముసుగులో నిన్ను ఎవరైనా బాధ పెట్టినా, నిన్ను మోసం చేసినా ఆ భగవంతుడు అన్నీ చూస్తూ ఉంటాడు. ఎంతటి వారైనా సరే ధర్మ మార్గాన్ని తప్పితే కీడు మాత్రం తప్పదు. కర్ణుడు అత్యంత బలశాలి అయినా ధర్మాన్ని తప్పి కురుక్షేత్రంలో హతమయ్యాడు. ఇది భగవద్గీతలో మనం చదువుకోవచ్చు. కాలమే అన్నింటికీ సమాధానం చెబుతుంది. నువ్వు చేసిన పూజలకు ప్రతిఫలం ఇచ్చిన దేవుడు నువ్వు చేసిన పాపాలకు కూడా ప్రతిఫలం ఇచ్చే తీరుతాడు. ఈరోజు ఒకరి నుండి నువ్వు మోసపోయావు అని అనుకుంటున్నావే, డబ్బు విషయంలో కానీ ఇంకేదైనా సరే, స్నేహం విలువైన సరే, ఏదైనా నువ్వు పోగొట్టుకున్నావు అంటే కేవలం అది కర్మానుసారంగా విడిచి ఉంటుంది. కర్మ ఎవరిని వదిలిపెట్టదు తల్లి. మీ జీవితంలో డబ్బే ప్రధానమని అనుకుంటే తప్పకుండా నేను సహాయం చేస్తాను. ఈరోజు నీ కలల్ని నెరవేర్చే బాధ్యత ఈ సాయిది.
తప్పకుండా వెంటనే ఈ ప్రయత్నం చేసి చూడు. రాళ్ల ఉప్పు తీసుకొని దీన్ని శుక్రవారం, మంగళవారం లేదా ఆదివారం నాడు ప్రయత్నం చేయవచ్చు. అమావాస్య, పౌర్ణమిల రోజున కూడా ఈ రాళ్ల ఉప్పు పరిహారం చేసుకోవచ్చు. ఈ శుక్రవారం నాడు రాత్రి పనుకునే ముందు రాళ్ల ఉప్పుతో ఈ చిన్న పరిహారం చేసుకోండి. ముందుగా రాళ్ల ఉప్పును తీసుకొని ఒక బౌల్లో వేసుకొని దాన్ని పూజా మందిరంలో లక్ష్మీ పటం ముందు పెట్టి అలా పెట్టుకొని దాని మీద 7 లవంగాలు పెట్టి దాని మీద ఒక చిన్న మట్టి దీపం పెట్టి దీపారాధన చేయండి. అందులో 1 రూపాయి లేదా 2 రూపాయల బిళ్ళను వేసి దీపారాధన చేసి ఆ తల్లితో మీ సమస్యలను చెప్పుకోండి. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలని ఆ తల్లిని వేడుకోండి. రాళ్ల ఉప్పు దీపం నీకున్న ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిస్తుంది తల్లి. ప్రతిరోజు నువ్వు పడుకునే ముందు ఒక చిన్న బౌల్లో ఉప్పు వేసుకొని పడుకో. పక్కన అలా ఉంచి పడుకుంటే ఏదైనా నకారాత్మక శక్తి ఉంటే నీ ఇంట్లో దూరం అవుతుంది. దానిని ఉదయం లేవగానే ఎక్కడైనా పారే నీటిలో వదిలేసి లేదంటే చెట్లు మొదట్లో వేసేయవచ్చు. ఈ విధంగా ప్రతిరోజు చేస్తూ ఉండు. ఇంకా నువ్వు స్నానం చేసే నీటిలో కొద్దిగా రాళ్ల ఉప్పు వేసుకో. అలాగే నువ్వు ఇల్లు తుడిచేటప్పుడు కూడా కొద్దిగా రాళ్ల ఉప్పు వేసుకొని తుడిచినట్లయితే ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తి దూరం అవుతుంది. ప్రతిరోజు ఇలా చేస్తూ ఉండు. అలాగే అమావాస్య, పౌర్ణమిల రోజున రాళ్ల ఉప్పుని కొద్దిగా మట్టి ప్రమిదలో వేసి దానిపైన ఒక నిమ్మకాయను తీసుకొని 2 భాగాలుగా చేసి ఒక భాగాన పసుపు, ఒక భాగాన కుంకుమ చక్కగా రాసిన తర్వాత మీ గుమ్మానికి అటువైపు ఇటువైపు ఉంచాలి. ఈ విధంగా అమావాస్య రోజున అలాగే పౌర్ణమి రోజున చేయవచ్చు. మీ ఇంట్లో ప్రతి నిత్యం ఉప్పు దీపారాధన చేస్తే మరీ మంచిదవుతుంది.